బండి సంజయ్ చెప్పిన దాంట్లో నిజం లేకపోదు అని చెప్పేసి మనం చెప్పొచ్చు. ఎందుకనంటే స్వయంగా కాంగ్రెస్ మంత్రి అయినటువంటి కొండా సురేఖ వర్సెస్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి విషయం మన అందరికీ తెలుసు. ఒక టెండర్ విషయంలో ఇద్దరికి చెడి, పలానాయన పలానాయన కొట్టుకొని చింతపండు రేటు బయట పెట్టినట్టు క్లియర్గా వాళ్ళు వాళ్ళు కొట్టుకొని బయట పెట్టారు. సో ఈ కొండా సురేఖ కాన్సెప్ట్ వచ్చింది కాబట్టి నేను చెప్తా ఉన్నా, అసలు కొండా సురేఖను గేమ్ ఆడిస్తుంది రేవంత్ రెడ్డేనట. ఇది నిజమేనా? నాకు కూడా ఆశ్చర్యంగా అనిపించింది. సో వాస్తవంగా రేవంత్ రెడ్డే కొండా సురేఖను పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిని తిట్టిస్తున్నాడు, కావాలని ఇబ్బంది పెట్టిస్తున్నాడు అని కొంతమంది అంటా ఉన్నారు. దానికి అంతరార్థంగా కారణం ఏంది అని కనుక మనం గమనిస్తే కనుక ఆల్రెడీ జిల్లా ఇన్ఛార్జ్గా ఉన్నాడు కాబట్టి వరంగల్కి, సో ఇక్కడ పెత్తనం చెలాయించి ఆల్రెడీ ఖమ్మం తన గుప్పిట్లో ఉంది, ఇక్కడ వరంగల్ను కూడా కైవసం చేసుకొని ఇంకో 3-4 జిల్లాలను కనుక తన గుప్పిట్లోకి తెచ్చుకుంటే క్లియర్గా రాష్ట్రం అంతా తన గుప్పిట్లోకి వస్తుంది. ఒకవేళ అవకాశం ఉంటే ముఖ్యమంత్రి కావాలనుకుంటే కావచ్చు అనిపిస్తుంటుంది కదా రేవంత్ రెడ్డికి నేనేం తక్కువ అని చెప్పేసి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా డబ్బులా ఉన్నాయి, వ్యాపారమా బలంగా ఉంది, రాజకీయమా చేస్తాడు.